తేజ కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మంచి వంట అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు నేను చేయలేదు, అసలు వినలేదు కూడా అలాంటి వంట. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జుట్టు కోడి. మేము మా తెలంగాణలో అయితే జుట్టు కోడి అంటాము. జుట్టు కోడిలో ఇందులో జుట్టు పుంజాట, నాకు కూడా తెలియదు. అదైతే ఇప్పుడు నేను ఒక పావుదక్క 2 కిలోలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, పావుదక్క 2 కిలోలను అయితే నేను ఇప్పుడు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. మనం వెరీ సింపుల్గా చాలా బాగా చేసుకుందాము. పావుదక్క 2 కిలోలు జుట్టు కోడి తీసుకుంటే ఒక 6 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకొని, ఎందుకంటే కొన్ని ఒక్కోసారి కారం ఎక్కువ ఉంటుంది, ఒక్కోసారి కారం తక్కువ ఉంటుంది. కొన్ని మిరపకాయలు అలా ఉంటాయి కదా, అందుకోసమనే నేనైతే 6 కొల్ల అంటే 6 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత ఇందులో మనం ఏం వేసుకోవాలంటే పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత నూనెలో వేసుకుంటాం కదా, అందుకోసమని ఒక స్పూన్ అయితే వేసేసాను. తర్వాత ఇందులో ఏం వేయాలంటే నేను మసాలా దంచుకున్నాను, సీక్రెట్ మసాలా, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, తర్వాత పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఇందులో సీక్రెట్ మసాలా, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్కను దంచి అందులో ధనియా పౌడరు, ఎల్లిపాయలు వేసి దంచాను. తర్వాత ధనియా పౌడర్ సపరేట్గా వేసుకోవాలి. ఇందులో గరం మసాలా వేసుకోవాలి కానీ నాకు దొరకలేదు, అందుకోసమనే గరం మసాలా తర్వాత వేద్దామని ఆపేసాను. ఇప్పుడు దీన్ని ఇందులో అల్లం వేసుకోవాలి. అల్లం కూడా వేసుకొని మంచిగా మొత్తం అంతా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు అసలు తెలంగాణలో ఎలా చేసుకుంటారో ఆ విధంగా నాటుకోడి ఎలా చేసుకుంటారో ఈ విధంగా జుట్టు కోడి అయితే చేస్తున్నాను. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మనమైతే ఒక కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లోనైతేనే మంచిగా ఉడుకుతాయి, అందుకోసమనే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో ఒక 20 కోళ్ళ ఆయిల్ అయితే పోసుకున్నాను. అంటే ఒక అర్ధ పావు ఆయిల్ పోసుకొని అందులో ఇలాచీలు, దాల్చిన చెక్క, లవంగము, ఇంకా బిర్యానీ ఆకు, తర్వాత అనాస పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. అంటే మనం బగార్లో వేస్తాము కదా, అవన్నీ ఇందులో వేసుకొని అవి కొంచెం చిటపటలాడాలి. ఆ విధంగానైతే మనము చేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులో ఇంకా ఏమేమి వేసుకోవాలో చూద్దాము. అసలు నాకు ఏంటంటే సండే వచ్చిందంటే అసలు ఎక్కడ లేని లొల్లి ఉంటుంది ఇంట్లో. అందుకోసమని నేను చాలా జాగ్రత్తగా చేసుకోవాలి వంట. ఆ సౌండ్లకు హెడేక్ కూడా వస్తుంది అప్పుడప్పుడు. ఇప్పుడు చూడండి, ఇందులో పచ్చిమిర్చి వేసేసాను. ఒక 3 పచ్చిమిర్చిలను కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం దూరగా వేగాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఉల్లిగడ్డ వేసేసుకున్నాము. ఉల్లిగడ్డ కూడా కొంచెం దూరగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనైతే ఇప్పుడు అల్లం వేసుకుందాము. ఒక 2 స్పూన్లు అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లము అప్పటిదప్పుడు వేస్తేనే బాగుంటుంది, కానీ నాకు తయారు చేసిందే ఉండే, టైం లేకుండే, అందుకోసమని నేను ముందు చేసుకున్న రోజుది వేస్తున్నాను. చూసారు కదా, 2 స్పూన్ల అల్లం వేసుకున్నాను. ఇది మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మొత్తం అంతా నూనెలోకి అయ్యే విధంగా కలపాలి. మీకు ఎంతమందికి ఈ జుట్టు పుంజు అంటే తెలుసో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం విన్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను. నాకు ఈ జుట్టు పుంజు అంటే తెలియదు అసలు. ఇప్పుడు ఇది చేసిన తర్వాత ఇలా అయిన తర్వాత ఇందులో నేనైతే పుదీనా వేస్తున్నాను. పుదీనా అయితే వేసుకొని వేసేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత పుదీనా వేసేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కూడా మంచిగా కలపాలి. ఇది మంచిగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద అడుగు అంటుకుంటుంది, మనం అల్లం వేసాం కదా. ఇది అయితే శ్రావణ మాసము. శ్రావణ మాసంలో చికెన్ మటన్ తినరు. ఇప్పటికే కొందరి ఒక్క పొద్దులు అయిపోయి ఉంటుంది, ఫాస్టింగ్ అయిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళు చేసుకొని ఉంటారు కదా. అవును మరి. ఇప్పుడైతే నేను ఒక స్పూను ఉప్పు అయితే వేసాను. ఎందుకోసం అంటే మనకు ఇది మంచిగా వేగాలి కదా, నూనెలో ఇవన్నీ వేగాలి, అందుకోసమని ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఇందులోనైతే మనం పసుపు కూడా వేసుకోవాలి. మంచిగా వేగాలి, ఇవి మంచిగా కలుపుతూనే ఉండాలి. ఆ విధంగా కలిపిన తర్వాత చూసారా, ఈ విధంగానైతే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాము. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి.
ఒక స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చికెన్ అయితే వేసేద్దాము. చికెన్ జాగ్రత్తగా వేసుకోండి, మీద పడే ఛాన్స్ ఉంటుంది కదా, ఇంత ఒక్కసారి వేయకండి. నేను మామూలుగా వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని మంచిగా నూనె ఇవన్నీ మంచిగా పట్టే విధంగా కారం, పసుపు, ధనియా పౌడర్ ఇవన్నీ ఉన్నాయి కదా, మంచిగా ముక్కలకు పట్టియాలి. ఎలా అంటే అసలు మంచిగా కలపాలి. ఇది ఏం మెత్తగా ఉండదు కదా, గట్టిగానే ఉంటుంది, ఏమి ఇచ్చిపోదు. అందుకోసమనే ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. వాటర్ అనేవి పైకి వచ్చి మంచిగా బాయిల్ అవ్వాలి. ఆ విధంగా మంచిగా ఉడికించుకున్నాను. చూస్తారు కదా, వాటర్ అనేవి ఊరాయి, మంచిగా నూనె పైకి వచ్చింది. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో టమాటాలు వేసుకోవాలి. ఒక 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇందులో ఒక 6 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. 6 గ్లాసుల వాటర్ పడతాయి. మీరు చిన్న కుక్కర్ అయితే కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోండి, పెద్ద కుక్కర్ అయితే మాత్రం ఎక్కువ పోసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ సరిపోదు, అందుకోసమనే సాల్ట్ అంతటికి సరిపోయే విధంగా వేస్తున్నాను. ఇప్పుడైతే మనం కుక్కర్ మూత విజిల్ పెట్టేసుకొని ఉడికించుకుందాము. చూసారా, ఈ విధంగానైతే పెట్టేసుకొని 8 విజిల్స్ రావాలి. 8 విజిల్స్ వచ్చే విధంగా ఉడికించుకోవాలి. చూసారా, నేను విజిల్ తీసాను, తర్వాత ఉడికించుకుంటున్నాను. నేను మసాలాలు వేసాను కానీ వీడియో తీయడం మర్చిపోయాను. అందుకోసమనే మీరు ఏం చేయాలంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్ లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్కది వేయాలి. తర్వాత ధనియా పౌడర్ వేయాలి, గరం మసాలా వేయాలి. ఒక 3 స్పూన్ల ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని మంచిగా మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత ఉడికించుకోవాలి. మసాలా పట్టే విధంగా ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఆ తర్వాత దించేసేసుకోవాలి. అంతే, మన జుట్టు పుంజు రెడీ అయిపోయింది. మీకు ఇది బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి. జుట్టు పుంజు అయితే తెలిస్తే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వంట కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎండింగ్ వరకు చూడండి.